Hi guys, welcome back to my channel. This is Maddy Vlogs. అందరు బాగున్నారా? I hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఏం లేదు గాయ్స్, నేనైతే Vizag అయితే వచ్చాను సడన్గా. ఏంటంటే 3 డేస్ అయింది నేను వచ్చి, ఈరోజు ఖాళీగా ఉన్నాను. సో మా ఫ్రెండ్ వచ్చేసి ఈరోజు రేపు పారా రిసార్ట్కి వెళ్దాం మావా అని చెప్పి రిసార్ట్కి తీసుకొచ్చాడు. ఇదే అనమాట ప్రజెంట్ మేము రూమ్లో ఉన్నాం. ఇదే అనమాట మా రూమ్. మా ఫ్రెండ్స్ అందరూ బయటికి పోయి ఉన్నారు. ఇంకో షాకింగ్ విషయం అయితే ఇక్కడ జరిగింది గాయ్స్. ఏంటంటే ఇక్కడికి నేనైతే అన్ఎక్స్పెక్టెడ్గా అయితే వచ్చాను అనమాట. సో ఇంకో వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడికి వచ్చాడు. మేమిద్దరం అన్ఎక్స్పెక్టెడ్గా మీట్ అయ్యాం. అలా బయటకి అయితే వచ్చాం గాయ్స్. ఇక్కడ లొకేషన్ అయితే చూడండి, సూపర్ అంటే సూపర్, అదిరిపోయింది. చూసారు కదా, భలే ఉంది కదా. ఇద్దరు గాయ్స్ మా దోస్తుగాడు అనమాట, ఈడే అనమాట ఈరోజు రిసార్ట్కి తీసుకొచ్చాడు. ఎవరిది మా రిసార్ట్?
మాదే.
మీదేనా? బాగా ఇందాక స్పెషల్ పర్సన్ ఒకటి సర్ప్రైజ్ ఇచ్చాడండి అన్ఎక్స్పెక్టెడ్గా. తను ఇద్దరు ఇక్కడే ఉన్నాడు, క్రికెట్ ఆడుతా ఉన్నాడు. పర్సన్ ఎవరో కదా గైస్, మన Riyaz భాయ్ అనమాట. చూడండి, Riyaz భాయ్ ఏంది ఇక్కడ ఉన్నాడు, నేను కూడా షాక్ అయ్యాను సడన్గా. మీరు షాక్ అయ్యారు కదా. Riyaz భాయ్
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
దరిద్రం తగులుకున్నట్టు తగులుకున్నావు, యాడిపోతాడు భలే. దరిద్రం తగులుకున్నట్టు తగులుకున్నావు, యాడిపోతాడు భలే.
పెద్ద మాట అన్నాడు సార్.
దూరం
బ్రో.
Bye Riyaz భాయ్ అవుట్ బాయ్. గైస్ చూసారా Riyaz భాయ్ ఎంత మొండి ఆడుతున్నాడు. అవుట్ అయినా సరే మళ్ళీ బ్యాటింగ్ తీసి మళ్ళీ ఆడుతా ఉన్నాడు. ఈసారి కూడా అవుట్ అయ్యాడు, మళ్ళీ ఆడుతున్నాడు. చూడండి ఎంత మొండి ఆడుతున్నాడు Riyaz భాయ్. ఓ Riyaz భాయ్ ఆడి బాయ్ కొట్టేదా?
ఇక్కడ కొడితే నెల్లూరులో పడుతుంది, ఇక్కడ కొడితే నెల్లూరులో పడుతుంది.
బాయ్ బాయ్ బాయ్, నేను కూడా వస్తా బాయ్.
నువ్వు పిల్లి పిచ్చి అటు సీటు, నువ్వు పిల్లి పిచ్చి అటు సీటు, రెండు ఉండాలి నువ్వు. జోకర్ నువ్వు.
బాయ్ ఏంది బాయ్ అంత మాట్లాడి
జోకర్ ఎవడికి పడినా షోనే అంతే పో.
గైస్ Riyaz భాయ్ అయితే బౌలింగ్ తీసుకున్నాడు అనమాట. స్పిన్ ఎట్ చేస్తున్నాడు చూడండి. ఓ
ఏది
గైస్ చూసారా గైస్, సాంగ్ కొట్టిన బ్యాటింగ్ అయితే బాల్ అయితే ఎటు వెళ్ళిపోయింది. Riyaz భాయ్కి ఏం అర్థం కావట్లేదు, ఇరుక్కుపోయింది గైస్. Riyaz భాయ్కి ఏం అర్థం కాదు, పరిగిస్తాను.
బాలేదా? లేదు లేదు, ఇంకా పడింది నాకు తెలిసి.
బాయ్ లేదు బాయ్, చెట్లు ఇరుక్కుంటుందామా.
ఎక్కించిన మీదకే ఒకసారి మిమ్మల్ని, ఎక్కించిన మీదకే ఒకసారి మిమ్మల్ని.
లేదు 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 లేదు.
బాల్ అయితే కనిపించలేదు గైస్.
లేదు బాగున్నాయి, ఏకం కొంపడిపోద్ది బేగులోనే దానికి.
మరి నాయన, మరి నాయన,
గైస్ చూడండి గైస్, Riyaz భాయ్ సైకిల్ అయితే దొరికిందనమాట ఇక్కడ. Riyaz భాయ్ సైకిల్ కొడుతుంది.
ఎవరు తెలియరా గమ్మున చెప్ప, ఎవరు తెలియరా గమ్మున చెప్ప.
Riyaz భాయ్ జాగ్రత్త.
డేయ్ పెద్ద పెద్ద బైక్లే నడిపినాడు రా, పెద్ద పెద్ద బైక్లే నడిపినాడు, నీదెంత నాక.
ఏంది బాయ్, ఏంది బాయ్?
ఏం భాయ్ కాలు ఆపే ఆడవాళ్ళు ఆపే లోపల.
బ్రేకులు లేవరా దీనికి, బ్రేకులు లేవరా దీనికి.
ఎత్తేది బాయ్.
ఏయ్, నువ్వు ఎందుకు ఎత్తావురా?
బాయ్.
రూమ్లో లాగా లేకపోతాం అనుకున్నా, సీటు బాగాలేదని వదిలేసా.
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक।
బాయ్.
అమ్మాయిలు వస్తున్నారు, లైన్ వేసి వస్తాను. అమ్మాయిలు వస్తున్నారు, లైన్ వేసి వస్తాను.
జాగ్రత్త బాయ్.
ఎవరికి చెప్తున్నావు జాగ్రత్త.
ఆటగాడు ఆటగాడు.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay.
చూసారు కదా గైస్, Riyaz భాయ్ అయితే సైకిల్ తొక్కడం అయితే అయిపోయింది అనమాట. Riyaz భాయ్ ఆడికి కనిపించట్లేదు, ఏ పక్కన ఉన్నాడో కూడా తెలియట్లేదు. ఓ Riyaz భాయ్, సైకిల్ అయితే Riyaz భాయ్, సైకిల్ Riyaz భాయ్.
సైకిల్ ఇప్పుడే షోరూంలో ఇచ్చాను, సర్వీస్ చేస్తా ఉన్నారు దానికి.
ఏంది బాయ్?
సర్వీస్ చేస్తున్నారు, షోరూంలో ఇచ్చా. సర్వీస్ చేస్తున్నారు, షోరూంలో ఇచ్చా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయి.
అట్లాంటిగా ఆడు చెప్పావు కదా బాయ్ ఇప్పుడు పోవాలనే.
అంటార్క్టికా రా.
అదే అదే ఏదో నా నోరు తిరగదు.
అట్లాంటి ఇట్లాంటి కాదు, అంటార్క్టికా పోవాలా.
ఓకే ఓకే మళ్ళీ
वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ।
రైడ్ అయితే ఇప్పుడు మేము సో గాయస్ చూసారు కదా. Hi guys, welcome to maddy vlogs. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే గాయస్, ఈరోజు welcome to maddy vlogs. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే గాయస్, ఈరోజు అంటార్క్టికా అయితే వెళ్ళడానికి రెడీగా ఉన్నాము.
బాయ్. Bye bye bye.
So rider Salman అన్న ఇన్స్పిరేషన్తో ఈరోజు నేను సైకిల్ మీద అంటార్క్టికా వెళ్తున్నాను. Thank you.
Sir sir sir, ఏంటి సార్ అది?
రైడర్ సల్మాన్ అన్న ఇన్స్పిరేషన్తో ఈరోజు నేను సైకిల్ మీద అంటార్క్టికా వెళ్తున్నాను. Thank you guys.
Hey guys, video అయితే సూపర్ వచ్చింది కదా, ఫుల్ కామెడీ కదా. నేనైతే ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. So like, share, comment, subscribe. Next video కలుద్దాం. బాయ్.